నిర్ణయ సింధువులో చెప్పబడిన శ్రావణమాస నియమములు. కర్కాటక సింహ సంక్రమణముల మధ్యకాలములో అనగా అగస్త్యోదయమగు వరకు సముద్రములకు చేరని క్షుద్రనదులకు రజోదోషముండును. అప్పుడా నదులలో స్నానము చేయరాదు అని వ్యాఘ్రముని మత్స్య పురాణములో చెప్పెను. సహస్రధనుస్సుల దూరమైనను ప్రవహించని వానిని నదులు అనరాదు. అవి కేవలము గర్తములు అని గోభిలుడు భవిష్యపురాణములో చెప్పెను. గోదావరి, భీమరతి, తుంగభద్ర, కృష్ణవేణి, తపతి, పయోష్టి కావేరి అనునవి దక్షిణ దేశమునందలి మహానదులు. గంగా, యమున, నర్మదా, సరస్వతి, విశోకా, వితస్తా, సింధునదులు వింధ్యమునకు ఉత్తరమునగల మహానదులు అని బ్రహ్మపురాణములో ఉన్నది. దేవికా, కావేరి, వంజరా నదులు మహానదులైనను కర్కటక సంక్రమణము నుండి 3 రోజులు రజోదోషము గలిగియుండును అని కాత్యాయనుడు మదనరత్నములో చెప్పెను. ఈ నదుల తీరములలో నున్న వారికి మాత్రము ఈ దోషము పాటించోమసరము లేదు అని వేదవచనము. నూతిలో క్రొత్తగా పడిన నీరును ప్రసవించిన మేకలు, గోవులు, గేదెలు, స్త్రీలు 10 రాత్రముల తర్వాత శుద్ధి నొందుదురు అని యాజ్ఞవల్క్యుడు చెప్పెను. నీరు దొరకని చోట క్రొత్త నూతినీటిని వెంటనే త్రాగినను దోషము లేదు. చంద్ర సూర్య గ్రహణాదులలో ఈ దోషము లేదు అని వశిష్ఠుడు చెప్పెను. నాగపంచమి. శ్రావణశుద్ధ పంచమిని నాగపంచమిగా కొందరు చేయుదురు. ఈనాడు నాగపూజ చేసినచో సర్పభయము ఉండదు అని మదనరత్నము, హేమాద్రి, భవిష్య పురాణములలో ఉన్నది. ఉపాకర్మ. పూర్వమున ధనిష్ట వేధగల శ్రవణ నక్షత్రయుక్త పూర్ణిమనాడు ఉపాకర్మ చేయవలెను అని వ్యాసుడు చెప్పెను. శ్రావణ పూర్ణిమనాడు గ్రహణమున్నచో శుక్లపంచమినాడే ఉపాకర్మ చేయవలెను. అప్పటికి హస్తానక్షత్రముండవలెను అని మదనరత్నములో ఉన్నది. సంక్రమణముగూడ పూర్ణిమనాడే అయినచో ఆనాడు ఉపాకర్మ పనికిరాదు అని మదనరత్నమున గార్యుడు చెప్పెను. నర్మదకుత్తరమున రవిసింహస్థుడైనప్పుడు ఉపాకర్మ చేయవలెను. కర్కటకమున నున్నప్పుడు దక్షిణదేశమున చేయవలెను అని బృహస్పతి చెప్పెను. గురుశుక్ర మౌఢ్యములలోను అధిక సంసర్ప మలమాసములలోనూ ద్విజునికి ఉపాకర్మ పనికిరాదు. కర్మనాశనమగును అని హేమాద్రిలో ఉన్నది. యజుర్వేదులకు పూర్వాహనమునను సామవేదులకు అపరాహ్ణమునను ఉపాకర్మ చేయవలెను అని ప్రచేతసుడు చెప్పెను. ఋగ్వేదులు శ్రవణ నక్షత్రములో చేయవలెను అని గార్గ్యుడు చెప్పెను. వేద ప్రవచనమును ఉపాకర్మయు లేనిచో వేద పారాయణము చేసినను ఫలము లేదు అని గోభిలుడు చెప్పెను. శ్రావణ పూర్ణిమనాడు స్నానము చేసి ఋషితర్పణాదులు చేయవలెను.
శూద్రాదులు అమంత్రకముగా అనగా పురాణోక్తముగా చేయవలెను. మధ్యాహ్నము బంగారముతో జేయబడిన రక్షాబంధనము అంటే రాఖీ కట్టుకునవలెను అని హేమాద్రిలో చెప్పెను. శ్రావణ బహుళాష్టమి నాడు కృష్ణాష్టమి వ్రతము చేయనివాడు రాక్షసుడగును అని భవిష్య పురాణములో ఉన్నది. రోహిణీ నక్షత్రయుక్త అష్టమినే జయంతి అనవలెను. ఈనాడు ఉపవాసము చేయవలెను అని అగ్నిపురాణములో ఉన్నది. అర్ధరాత్రి వేళకు అష్టమి రోహిణులున్న నాడే శ్రీకృష్ణ జయంతి. ఆనాటి చంద్రోదయ వేళ స్నానము చేసి వ్రతము చేయవలెను అని విష్ణు ధర్మములో చెప్పెను. జన్మాష్టమికి ముందు రోజునగాని వెనుక రోజునగాని రోహిణీ స్పర్శున్నప్పుడే జయంతి అని మదనరత్నము నిర్ణయామృతములలో ఉన్నది. జయంతి అనగా రాత్రి పర్వము అని అర్థము అని బ్రహ్మాండ పురాణంలో ఉన్నది. ఒక్కొక్క సంవత్సరములో అష్టమి రోహిణీ యుక్తమైన జయంతి రాకున్నచో వ్రతము మాననక్కరలేదు. అప్పుడు అష్టమి తిథికే ప్రాధాన్యమియ్యవలెను. పూర్వదినమున సూర్యోదయ వేళకు సప్తమి తిథి ఉండి మరునాటి ఉదయము వరకును అష్టమియున్నను పూర్వవిద్ధయైన అష్టమిని గ్రహించవలెను అని పద్మపురాణములో ఉన్నది. శ్రావణ బహుళాష్టమికి రోహిణీ యోగము లేనిచో భాద్రపద బహుళాష్టమి నాడైనను వ్రతము చేయవచ్చును. అయితే ఇది కేవలము వ్రతము కొనకే. కొందరు ఈనాడు జయంతి చేయుదురు. ఈ అష్టమి రెండు విధములు. 1. రోహిణి కలది. 2. రోహిణి లేనిది. మొదటిది 4 విధములు. 1. ముందు రోజు అర్ధరాత్రి వేళకున్నది. 2. పరదినమున అర్ధరాత్రి వేళకున్నది. 3. రెండు దినములందును అర్ధరాత్రి వేళకున్నది. 4. రెండు దినములందును అర్ధరాత్రి వేళకు లేనిది. మొదటి రెండింటిలోనూ అర్ధరాత్రి వరకు ఉన్న అష్టమి చేయవలెనుననుటలో సందేహము లేదు. మూడవ దాని విషయములో పరదినమందే జయంతి. నాలుగవ విషయము మరల మూడు విధములు. 1. పూర్వదినమున అర్ధరాత్రి అష్టమి, మర్నాడు పగలు రోహిణి. 2. పూర్వదినమున పగలు రోహిణి, మరునాటి పగలు అష్టమి. 3. రెండు రోజులలోనూ అర్ధరాత్రి వరకు అష్టమి రోహిణులుండుట. 1. ఈ మూడింటిలో మొదటి దానిని బట్టి పరదినమందే జయంతి అని మాధవుడు చెప్పెను. 2. అష్టమి వ్యాప్తి సప్తమి వేధ ఉన్నను ఆ దినముననే జయంతి. 3. ఆ రెండు దినములందును పరదినమునందే జయంతి. ఏది ఎట్లున్నను రోహిణి యుక్తాష్టమినే జయంతిగా గ్రహించవలెను అని మాధవ, మదనరత్న, నిర్ణయామృత, అనంతభట్ట, గౌడ, మైథిలాది మునులు చెప్పిరి. ఉపవాసము. పూర్వవిద్ధయైన శ్రీకృష్ణ జయంతి నాడు ఉపవాసము చేసి తిథి చివరగాని వ్రతము చివరగాని పారణ చేయవలెను. అష్టమీ తిథి 2 జాములు దాటియున్నచో మరునాడే పారణ చేయవలెను. స్వస్తి.